జేఈఈ అడ్వాన్స్డ్ రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
Hello and welcome to Suman T V. దరిద్ర ఎరుగని చరిత్ర సృష్టించి అద్భుత విజయంతో, అఖండ విజయంతో ఈ రోజున ప్రమాణ స్వీకారం చేసినటువంటి, రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి Pawan Kalyan ఆ దృశ్యాన్ని చూస్తుంటే ఆయనతో అనుబంధం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ హృదయము, ప్రతి ఒక్కళ్ళ మనసు ఆనంద పారవస్యంతో పులకించిపోతుంది. అలా తనతో విశేషమైనటువంటి అనుబంధం కలిగినటువంటి ఒక వ్యక్తి ఇప్పుడు మనతో ఉన్నారు స్టూడియోలో. Is none other than Vijay fight master. Pawan Kalyan గారితో అత్యధిక చిత్రాలకు ఫైట్ మాస్టర్గా పనిచేసినటువంటి రికార్డు తన సొంతం. ఎంతో సుదీర్ఘమైన అనుబంధం కలిగినటువంటి తను నిజంగా తనకై తాను, సార్ ఈ ఆనందాన్ని నేను షేర్ చేసుకోవాలి, ఈ ఆనందాన్ని నేను పంచుకోవాలి, ఈ ఆనందాన్ని అందరితో నేను షేర్ చేసుకున్నటువంటి ఆనందంతో, ఉత్సాహంతో తన స్టూడియోకి రావడం జరిగింది. Welcome Vijay గారు,
Thank you. నమస్తే ప్రభున. Thank you.
Congratulations. నీకు చెప్పాలా, మీ పవర్ స్టార్కి చెప్పాలా?
పవర్ స్టార్ గారికి చెప్పాలి వాస్తవంగా. ఆ ఓటేసి ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రేక్షకులకి అందరికీ చెప్పాలి.
ఏంటి, what is your feeling ఈ రోజున? ఆయన చాలా ఫైట్ మాస్టర్గా మీరు జర్నీ స్టార్ట్ చేసిన రోజుల నుంచి కూడా తనతో చక్కటి అనుబంధం ఉంది. ఈ రోజున తను రాష్ట్ర మంత్రిగా, సరే తను సాధించినటువంటి విజయం అనేటువంటిది అందరికీ తెలిసినటువంటిదే. ప్రపంచ రాజకీయ చరిత్రలో ఎవరూ సాధించినటువంటి అఖండ విజయం. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మార్కులు రావటం అనేటువంటిది ఇంపాసిబుల్. ముఖ్యంగా ఇది మ్యాథమెటిక్స్లో మాత్రమే వస్తాయి అంటారు హండ్రెడ్ మార్క్స్, సైన్స్లో కానీ లాంగ్వేజెస్లో కానీ రావు. అలాంటిది హండ్రెడ్ పర్సెంట్ మార్కులతో రికార్డు సృష్టించిన ఈ సందర్భంగా how you are feeling?
ఇరవై ఒకటి ఇరవై ఒకటి
రెండుకి రెండు.
రెండుకి రెండు ఎంపీలు.
అదే
అంటే ముందుగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ కొణిదెల Pawan Kalyan గారికి నా ధన్యవాదాలు చెప్పాలా, కృతజ్ఞతలు చెప్పాలని అర్థం కావట్లేదండి. చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ఆనందం సంతోషం అని అన్నానంటే, నేను ఆయనతో షూటింగ్లో షేర్ చేసుకునే టైంలో ఆయన చేస్తున్న dedication, first of all shooting చేస్తూ ఇవన్నీ జరుగుతున్న విషయాలన్నీ అండర్లైన్ చేస్తూ దీన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా మూవ్ చేయాలి, ఆ చేస్తున్న ఒక శ్రద్ధ, దాని దాని ఉన్న ఆ కమిట్మెంట్, అది చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే అయ్యేవాడిని నేను. దాంతోపాటు ఆయన్ని అన్నరాని మాటలు అన్న అన్నారు. ఇంత కూడా తొనకల బెనకల మా అందరికీ చాలా బాధేస్తూ ఉండేది. అంటే బాధ అంటే ఉద్యోగపరంగా ఏదైనా మాట్లాడితే మాట్లాడచ్చు, పార్టీ పరంగా మాట్లాడితే మాట్లాడచ్చు, తన ఫ్యామిలీ మీద రకరకాల ఇబ్బందులు, రకరకాల పోట్లు. అసలు మనిషి అనేవాళ్ళు ఇలా మాట్లాడరు. అలాంటి మాటలు భరిస్తూ ఆయన మాతో పాటు షూటింగ్లో ఉండి తీసుకున్న శ్రద్ధ ఇంత కూడా మేము అప్పుడప్పుడు బాబు అన్నా కానీ ఇది ఇది పడాలి విజయ్, పడాలి, ఇది భరించాలి అంటే భరించాలంటే నా ఒక్కడిది కాదు ఇది, ఇంతమంది జనాలు ఉన్నారు వెనక, వీళ్ళ గురించి భరించాలి. ఆ డెడికేషన్ ఎవరికి సార్ అది? ఎలా సార్ అది?
ప్రస్తావన వచ్చేదా మీ దగ్గర? వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఇన్ని నిక్నేములు పెడుతున్నారు, ఇన్ని విధాలుగా చేస్తున్నారు, మీరేం ఫీల్ అవ్వట్లేదా బాబు మీ అని మీరు అడగటం జరిగిందా ఎప్పుడన్నా?
హండ్రెడ్ పర్సెంట్ అడిగేవాడిని అండి. నేను కొంచెం టెంపర్ పర్సన్, నేను నేను కోప్పడేవాడిని. ఏంటి ఇలా అని అంటే నన్ను ఆయన హ్యాండిల్ చేసే విధానం అండి.
ఓహో.
నన్ను విజయ్ నీకు ఇవన్నీ ఉండి ఇలాగనే ఉంటాయి, చూద్దాం, మనం ఒకరిది కాదు కదా
ఒకవైపు అభిమానులు కూడా విపరీతంగా బ్లడ్ మరిగిపోయి, రక్తం మరిగిపోయినటువంటి సిచ్యువేషన్స్లో అరుస్తూ ఉంటే వాళ్ళని కూడాను తను శాంతపరిచిన.
అదే ఇది
యాక్చువల్గా ఇది Pawan Kalyan దగ్గర నుంచి మనం ఊహించనిది.
హండ్రెడ్ పర్సెంట్ సార్. అందరూ అనుకున్నారు ఏమని, ఇతను కనుక పదవిలో కనుక వస్తే రేపు ఇతని ఇతని మీద ఎవరెవరైతే ఏమేమి మాట్లాడారో, ఏమేమి చేశారో, ఎలాంటి ప్రచారం చేశారో, ఏ ఏ భాషలో మాట్లాడున్నారో ఇవన్నీ మనసులో పెట్టుకొని తను ఏదో ఒక ఇది చేసేస్తా అనేది వస్తారనేది అందరూ ఊహించారు.
రిటార్ట్ ఇస్తాడు.
కానీ సార్ నో, అదే సార్ ఆయన దగ్గర ఉన్న ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలనేది థౌజండ్ పర్సెంట్ ఆయనకు బాగా తెలుసు.
ఓకే.
అంటే ఆయన ఒక్కరిది కనుకైతే ఎంతసేపు సార్ ఆయనకి అది కాదు, ఇంత కోట్ల మంది ప్రజలది ఆశయాలు సార్ అవి, ఆశలు.
ఉంది.
దానికంటూ నిలబడి దాన్ని ముందుకెలా నడపాలి అనే దాని మీద ఆయన భరించిన ఒక ఆయనలో అదే ఒక శక్తి ఉందండి. ఒక
ఆయన చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేశారు కదా. మామూలుగా రెండు లాస్ట్ ఎలక్షన్స్లో రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయినటువంటి ఆ సందర్భం, ఆ సందర్భంగా వచ్చినటువంటి విమర్శలు, విసురులు, వీటన్నిటిని అతను ఎలా తీసుకున్నారు? ఆ తర్వాత కూడా మీరు సినిమాలు చేశారు కదా, ఆ తర్వాతనే కదా ఈ సినిమాలని చేశారు మీరు, కంటిన్యూస్గా సినిమాలు చేశారు కదా.
ఏ అవును అవును కంటిన్యూ కంటిన్యూ ఎస్
అలాంటప్పుడు ఆయన మానసిక స్థితి ఎలా ఉండేది? ఆ విషయాలు ప్రస్తావిస్తే ఆయన ఎలా రియాక్ట్ అయ్యేవారు?
నవ్వేవారండి. అంటే నచ్చలేదేమో వాళ్ళకి, నచ్చుతానులే వెయిట్ చేద్దాం పేషెన్స్గా.
హ్మ్. హ్మ్.
అంటే ఎవరి వల్ల కాని పని అండి అది.
హ్మ్.
అంటే మాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది వీనిలో ఏమన్నా మునులు జనరల్గా అంటే ఆ స్థాయికి వెళ్ళాలంటే అది మీరిన మితి మీరిన ఒక పేషెన్స్
హ్మ్. హ్మ్. అంటే ఒక ఋషుల్లో, మునుల్లో ఉండేటువంటి ఒక
మా ఋషుల్లో అలాగే ఉంటుంది. అంటే ఒక మార్షల్ ఆర్ట్ నేర్చుకున్నారు ఈయన అనే దానికి ఒక నిదర్శనం ఆయనలో.
హుహు.
ఆ మార్షల్ ఆర్ట్ ఆర్ట్ నేర్చుకున్న తర్వాత ఒక టాపెస్ట్ ర్యాంక్కి వెళ్ళిన తర్వాత వాళ్ళల్లో వచ్చేది ఆ ప్లజెంట్నెస్.
హుహు. ఓకే.
అలా కూడా ఆయన్ని నేను చూశాను. నేను
హ్మ్. హ్మ్.
మేమేదైనా టెంప్ట్ అయ్యి అలా ఏదైనా అంటున్నా కానీ మమ్మల్ని కూడా అదే పరిస్థితి, అదే స్థాయిలో మేము మేమెవరిని మమ్మల్ని ఇలా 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 చూస్తున్నారు ఆయన అంటే ప్రజల్ని ఎలా చూసుకుంటారంటే మేము మా కళ్ళార దగ్గరుండి చూసాము మేము.
హ్మ్. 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 ఓకే. అది కాదు. అధపాతాళానికి తొక్కేస్తాను జగన్, చేయకపోతే నా పేరు Pawan Kalyan కాదు, నా పార్టీ జనసేనే కాదు అంటూ పబ్లిక్గా అంత భీష్మ ప్రతిజ్ఞ చేసినటువంటి వ్యక్తి ఆ ఇంత అఖండ విజయం చేకూరిన తర్వాత ఇంత స్థితప్రజ్ఞతగా ఎవ్వరూ ఎలాంటి ఆవేశాలకి పోవద్దు, ఇది ప్రతీకారాలకు సమయం కాదు, పరిపాలనకు ప్రజా సంక్షేమానికి మాత్రమే మనం కట్టుబడి ఉండాలి అని పిలుపునివ్వటం ఎలా అనిపిస్తుంది?
సార్ ఆయన క్యారెక్టర్ సార్ అది.
హ్మ్.
అంటే అందరూ అదే ఊహించుకున్నారు కదా, అంటే ఏదో చేసేస్తాడు ఇలా చేస్తారు. సో ఆ సమయంలో ఆ సందర్భంలో మాట్లా అతను ఎవరి మీద ఎవరు ఎప్పుడు కోపం అనేది ఉండేది కాదు సార్.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్లో ఉన్నా లేకపోయినా ఉన్న వాళ్ళ మీద లేని వాళ్ళ మీద అందరినీ ఒకే మనస్తత్వంతో చూసేవాడు, ఒకే పద్ధతితో ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన అడిగేది ఏంటంటే న్యాయం చేద్దాం,
హ్మ్. హ్మ్.
న్యాయంగా ఉందాం, ధర్మంగా ఉందాం, మనం ఒకటి కడుపు కొట్టకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీని మీదనే ఆయన మాట్లాడే ప్రెషర్ తప్ప, ఆ మాటలు తప్ప పదవిలో వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా సార్ ఆయన ఇప్పుడు కూడా ఏం చెప్తున్నారు, మనం జాగ్రత్తగా ఉండాలి, అలాంటి పనులకు మనం వెళ్ళకూడదు.
హ్మ్. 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 హ్మ్.
మనం మనం ఏది నమ్మి మనం వచ్చామో, మనం ఎందువల్ల మనకి ఇంతటి ఒక మెజార్టీ ఎందుకు తీసుకొచ్చి పెట్టారు జనాలు, ఈ వీటన్నిటిని మనం న్యాయం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ బా ఆ బాధ్యతే ఆయన్ని ఇంత దూరం నడిపిస్తూ, లేదంటే సార్ ఇంత పెద్ద కూటమిని క్రియేట్ చేయడం అంటే చిన్న విషయం సార్. కానీ నిజంగా
కూటమి ఏర్పాటు చేయటంలో తన పాత్రని అసలు వెళ్ళి ఎన్ని నోళ్ళ పొగిడినా తక్కువే అవుతుంది.
సార్ నేను అసలు లేదు. ఎందుకంటే కారణం number one number one number one ఎంత పెద్ద పెద్దవాళ్ళు.
అసలు ఈ అఖండ విజయానికి కారణమే కూటమి ఏర్పాటు. హ్మ్.
లేదంటే ఆ రోజు chandrababu గారు జైల్లో ఉంటే జైల్లో వెళ్ళి కలిసేటప్పుడు ఆయన పెట్టిన ప్రాబ్లమ్స్ అయినా కానీ దాన్ని ఫేస్ చేసి వెళ్ళి ఆయన కలిసి ఆయన తీసుకున్న నిర్ణయం ఇది ఎంతమందికి ఆ రోజు నచ్చిందో నచ్చలేదో, చాలామందికి దీని వెనకున్న నిజాలు తెలియలేదు సార్.
హ్మ్. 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 హ్మ్.
మాతో అనేవారు అప్పుడప్పుడు, అంటే కొన్ని కొన్ని సాధించాలంటే విజయ్ కొన్ని కొన్ని వదులుకోవాలి, ఇది చాలామంది నన్ను మనాళ్లే నన్నే తిడతారు, తిడుతున్నారని కూడా నాకు తెలుసు, కానీ నేను భరించాలి.
హ్మ్. హ్మ్.
దీని విలువ ఇప్పుడు తెలియదు, వన్స్ దీని తర్వాత తెలుస్తా చూ అదే సార్ చూసాం అందరం. అలా మాట్లాడిన వాళ్ళందరూ ఈరోజు
కానీ ఇంకొక సర్ప్రైజింగ్ మ్యాటర్ విజయ్ సరే, మన ఇద్దరికి చాలా కాలంగా పరిచయం, చూస్తున్నాను పాతిక సంవత్సరాలుగా, చాలా చక్కని ఇది ఉంది.
బాగా
ఏ రోజు కూడాను ఫైట్ మాస్టర్ అనేటువంటి తెర మీద చూపించేటువంటి ఫైట్స్లో తప్ప విడిగా ఎక్కడా కూడా విజయ్ అనేటువంటి వ్యక్తి ఒక కాంట్రవర్సీ మాట్లాడటం కానీ కాంట్రవర్సీలో ఇన్వాల్వ్ అవ్వటం కానీ చూడలేదు. మీరు ఫైటర్స్ అనగానే రోడ్డు మీదకి వచ్చేసి కూడా సేమ్ ఇదిలో డ్యామ్లు మంచి జనాలతో ఉంటారని చాలామంది అనుకుంటారు. కానీ you are a very calm going gentleman. Cinema interest తప్ప ఇంకొక ఇంట్రెస్ట్ లేదు. మరి ఈ రోజున ఈ పొలిటికల్ కంటెంట్ మాట్లాడటానికి కారణం ఏంటి? అది కేవలం Pawan Kalyan మీద ఇంట్రెస్టా, లేకపోతే పొలిటికల్గా కూడా you are having any ఇంట్రెస్టా?
అంటే పొలిటికల్గా అనేది అదేమి చెప్పలేము సార్, కానీ కళ్యాణ్ గారు అంటే బాగా ఇష్టం సార్. దాంతోపాటు ఆయన సిద్ధాంతాలు బాగా ఇష్టం అండి, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు బాగా ఇష్టం. ఎందుకంటే అంత ముందు ఉన్న గవర్నమెంట్ ఎలా ఏం చేసిందో ప్రతి ఒక్కరికి తెలిసేది. వాళ్ళు చేసే ప్రతి ఒక్క ప్రవర్తన ప్రతి చూస్తుంటేనే చాలా చాలా బాధేస్తూ ఉండేది. నేనేం చేయలేకపోతున్నాను అయినా కానీ బాధ అయితే మనసులో ఉంది. ఇలాగా విజయ్ అనేవాళ్ళు ఇంత బాధ అనేది ఏదైతే ఉందో ఇలాంటి విజయలే సార్ ఇప్పుడు కోట్ల మందిలో ఇలా వచ్చి ఈ కళ్యాణ్ గారికి ఇచ్చిన విజయం
సరే, కానీ మీ అంచనాలకు మీరు కానీ సినిమా ఇండస్ట్రీలో వాళ్ళ యొక్క అంచనాలకు ఈ వచ్చిన విజయానికి మధ్య తేడా ఏంటంటే ఏం చెప్తారు? ఊహించారా ఈ స్థాయి విజయాన్ని?
హండ్రెడ్ పర్సెంట్ ఊహించాం సార్. అంటే
అంటే ఇంత విజయాన్ని ఊహించారా?
ఇంత విజయం నో నో మాకు తెలియదు, no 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 అస్సలు అది లేదు.
Hundred hundred of hundred ఒక ఒక స్థాయి విజయం వస్తుంది గ్యారంటీగా, అధికారంలోకి వస్తారనేటువంటిది మాత్రం ఊహించారు.
షూ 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 అనుకున్నాం. కానీ ఇది చూస్తే అసలు ఇది అంటే ప్రతి ఒక్కరి మనసులో అది అన్నాను కదా, విజయ్ మనసులో ఏముంది అనేది ఇలా ప్రతి ఒక్కరి మనసులో ఉందనేది నిజం. ఇది ఆ నిజమే ఈరోజు ఈ కూటమి ఇంత పెద్ద సక్సెస్. దీని వెనక ఇప్పుడు ఈ ఈ సక్సెస్ వెనక కళ్యాణ్ గారు ఏ రేంజ్కి ఆయన కష్టపడ్డారో, ఎంత కుళ్ళిపోయిన రోజులు, ఎంత కుమిలిపోయిన రోజులు, ఎంత పేషెన్స్గా ఉంది ఆ స్థాయిలో కూడా. అంటే కొన్ని కొన్ని అన అనాలో అనకూడదో తెలియదు కూడా, అంటే తప్పుగా అనుకోకండి ఎవరు కూడా, కానీ డబ్బు ఉన్నాయా లేవా సినిమాలు చేస్తూ తీసుకెళ్ళి డబ్బులు ఇస్తూ వాళ్ళకి పేపర్ ఇలా తాక ఇంటి పేపర్ ఇలా పెట్టి ఇంత ఇంట్రెస్ట్గా తెచ్చాను ఇప్పుడు చూపిస్తూ మాకు పర్సనల్గా సార్. ఏ నాయకుడు సార్, ఎవరు సార్ ప్రజల గురించి ఇంటి కా కాగితాలు పెట్టి ఇప్పుడు లేవు ఇదే ఉన్నాయని ఇలా ఇచ్చిన ఒక వ్యక్తిని ఇలా మేము చూస్తే బయట మాట్లాడతారు సార్, పావలా అని, కళ్యాణ్ అని, దత్తపుత్రుడని సార్, మని ప్యాకేజ్ స్టార్ అని.
ఇంటి కాగితాలు తాకట్టు పెట్టి పావలా కళ్యాణ్, దత్తపుత్రుడని, ప్యాకేజీ స్టార్ అని.
మనిషి అన్నవాడు సార్ ఎవడు కడుపు కన్నం తినేవాడు ఎవడు మాట్లాడు సార్ ఈ మాటలు.
ఇవి కూడా భరించి ఆయన ఇది కూడా చేస్తూనే ఇవన్నీ ఫేస్ చేస్తూ సినిమాలు మాతో ఎప్పుడు కూడా హ్యాపీ
అందుకని ఆ దృశ్యం చూస్తుంటే కళ్ళు
సార్. అదే సార్, అంటే కాళ్ళకి నమస్కారం, ఆ సంస్కారం చూడండి సార్.
వేదిక మీద Chiranjeevi గారి కాళ్ళకి నమస్కరిస్తూ
అన్నయ్య ఆయన అంటే ఆయనలో అందరూ అనుకున్నారు ఆయనలో ఒక వైలెన్స్ ఉందనేది. సార్ సైలెన్స్ ఉంది సార్, వైలెన్స్ కాదు సైలెన్స్. ఆ సైలెన్స్ వెనక ఇంత బాధ్యత ఉంది ఆయనకి. ఇది ఇవన్నీ మాకు తెలిసి ఆయన మాట్లాడిన ప్రతి ఒక్క మాట మాకు ఇప్పుడు ఇబ్బందిగా ఉన్నా కానీ మేము మారేం ఆయన వల్ల.
ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే అవుతుంది, Pawan Kalyan గట్టి రిటార్ట్ ఇస్తే బాగుండు, వాళ్ళందరి భరతం పడితే బాగుండు, వాళ్ళందరినీ ఒక తాట తీస్తే బాగుండు అనేటువంటి ఫీలింగ్ అయితే మీ అందరిలో ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది సార్ అది. ఎందుకంటే బ్లడ్ కదా సార్, అంటే ఆయనకి లేదనేది కాదు, ఆయన మమ్మల్ని అందరినీ ఫేస్ చేసి చూస్తూ ఉన్నప్పుడు అది లేకపోతే ఎలాగండి. కానీ ఒకటి సార్, అలా ఉండకూడదు సార్. ఇప్పుడు ఏదైనా జరిగినా ఇబ్బందులు జరుగున్నా కానీ దయచేసి అందరూ కూడా కొంచెం కామ్గా ఉండాలి తప్ప, అంటే చట్టం తన పని చేసుకుని వెళ్ళిపోవచ్చు సార్, ప్లీజ్. దానికంత చట్టం ఉంది, రీజన్ ఉంటుంది, సమాధానం ఉంటుంది, పద్ధతులు ఉంటాయి, అన్నీ జరగాల్సింది జరిగిపోతాయి. మీరు వీళ్ళు చేయాల్సింది ప్రజలు నమ్మి చేసిన దానికి హండ్రెడ్ పర్సెంట్ అని అందరూ అనుకుంటారు. థౌజండ్ పర్సెంట్ కళ్యాణ్ గారు, chandrababu గారు, వీళ్ళందరూ కూటమి అందరు కలిసి దీన్ని వెరీ స్ట్రాంగ్గా ముందుకు తీసుకెళ్ళొద్దని మా గట్టి నమ్మకం అంతే.
గత ప్రభుత్వం ఏదైతే ప్రతీకార ధోరణిలో పరుగులు పెట్టిందో ఇప్పుడు అదే ధోరణిలో వెళ్తే ఇక అర్థం లేదు.
నో సార్, అది ఏముంది సార్, ఇంక దానికి దీనికి ఇంకేముంది సార్ తేడా?
There won't be any meaning, తేడా ఏముండదు.
నో, ఆయనలో ముఖ్యంగా ఈయనలో ఆ ఆ పద్ధతులు లేవు సార్, అసలు అవి లేవు.
ఇంకో గొప్ప విషయం ఏంటంటే అక్కడ Pawan Kalyan అను నేను, కొణిదెల Pawan Kalyan అను నేను అని ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే కింద ఎదురుగా గ్యాలరీలో మెగాస్టార్ Chiranjeevi అన్నయ్య, మరొక సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అక్కడ ఉండటం, వాళ్ళిద్దరి సమక్షంలో తను ప్రమాణ స్వీకారం చేయటం వండర్ఫుల్ గూస్బమ్ మూమెంట్ ఇది.
రజనీకాంత్ గారు
ఎలా అనిపిస్తుంది మీకు? మీరు ఇద్దరితోనూ పనిచేశారు, ముగ్గురితోనూ పనిచేశారు,
చేశాను సార్, అదొక చేశానండి.
రజనీకాంత్ గారితో కూడా చేశారు కదా మీరు.
అంటే భాగ్యం ఇది నిజంగా. అంటే కళ్యాణ్ గారికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఫస్ట్ వాళ్ళకి పాదాభివందనం చెప్పాలి. అలాగే కళ్యాణ్ గారిని ఇలాగా చూసుకుంటూ వచ్చి ఇది చేయి అది చేయి అని చెప్పకుండా కానీ ఒక ఒక పాలసీలో తీసుకొచ్చి పెట్టిన మెగాస్టార్ అన్నయ్య గారికి, ఇంకా సూపర్ స్టార్ రజనీకాంత్ గారి గురించి మనం చెప్పేది ఏం లేదు. ఆయన అంటే డౌన్ టు ఎర్త్, అంటే ఎక్కడి నుంచి వచ్చారో సేమ్ అలాగే ఒకే కోవాకి చెందిన వాళ్ళు వీళ్ళందరూ, ఎవరు కష్టపడి వచ్చిన వాళ్ళందరూ. అలాంటి ఒక స్థాయిలో వచ్చినా కానీ కళ్యాణ్ గారి చిన్న చిన్న ఇంటికి చాలా దూరం అయిపోతూ ఉన్నప్పుడు అన్నగా ఆయన బాధపడిన రోజులు, ఎవరో Chiranjeevi గారు. ఇవన్నీ చూసి ఈరోజు ఇది చూడాలని ఉందనేది ఇది ఇది వాళ్ళ నాన్నగారు అమ్మగారు చేసిన ఒక పెద్ద పూజలు ఇవన్నీ. అందువల్లే ఈ ఒక ఇది ఈరోజు వాళ్ళకి దొరికింది, జరిగింది అంతే.
మీరు ఈ రిజల్ట్స్ వచ్చిన తర్వాత Pawan Kalyan గారిని కలవటం కానీ లేకపోతే ఫోన్లో అభినందించడం కానీ జరిగిందా?
లేదు సార్, జరగలేదు. అంటే నేను ఎలా ఉండి షూటింగ్ కూడా ఉండింది నాకు బేసిక్గా. అంటే తెలియని ఒక సంతోషం, అంటే తెలియని ఒక దుఃఖం లాంటి ఒక సంతోషం తెలియదు. అంటే చెమట పడితే తుడుచుకుంటాం మనం జనరల్గా, మాకు తుడుచుకోవాలని ఇష్టం కూడా లేదు అప్పుడు, అలా ఉండిపోయాం. అంటే
అలా ఆ కాలంలో అలా స్థానం అయిపోవటం అంటారు అట్లా.
అంటే ఈ ఈ మెజారిటీ ఏంటిది అంటే ఇంతటి గొప్ప నిర్ణయం ఇచ్చారు ప్రజలు, అసలు ఏంటనే ఒక అంటే అదే అది సంతోషం అనాలా లేదంటే ఏమన్నా అర్థం కాక అలా ఉండిపోవాల్సి వచ్చింది. కలుస్తాను నేను తప్పకుండా ఆయన్ని పర్సనల్గా, ఆయన ప్రోటోకాల్ తీసుకుని తప్పకుండా ఆయన్ని కలుస్తాను. అంటే ఇది నా ఒక్కడి వాయిస్ కాదు, ఇది కోట్ల మంది వాయిసే లో నుంచి వచ్చిన ఒక వాయిస్ నాదంతే, ఇంకేం కాదు.
ఇటు Pawan Kalyan గారిని చూసుకున్నా అటు chandrababu నాయుడు గారిని చూసుకున్నా కూడా ఇద్దరు కూడా ఇండస్ట్రీకి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తులు. ఈయనంటే part and parcel of the industry. ఇంకా ఇండస్ట్రీకి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి మొదటి నుంచి కూడా chandrababu నాయుడు గారు. వీళ్ళిద్దరి ఇదిలో ఈ ప్రభుత్వంలో ఎలాంటి మేలు చిత్ర పరిశ్రమకు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
The best చేస్తారని గట్టి నమ్మకం అండి. అంటే సినిమా ఇండస్ట్రీ అనేది వాళ్ళకి తెలుసు, ఆ విలువలు తెలుసు దాని గురించి. వాళ్ళేమో సినిమా వాళ్ళని పిలిచి కూర్చోబెట్టించుకునే క్యారెక్టర్లు కావ కావు అవి.
వెయిటింగ్లో పెట్టిస్తారు, నడిపిస్తారు.
నో, అవి తప్పులు సార్, తప్పులు సార్, బాధలు బాధలు అది అనకూడదు, అది అనాల్సి వచ్చింది. అలాంటి వాళ్ళు కారు. సినిమా అంటే ఏంటో తెలుసు, సినిమా ప్రాబ్లమ్స్ తెలుసు, రెస్పెక్ట్ తెలుసు.
సినిమా వాళ్ళకున్న రెస్పెక్ట్ ఏంటో తెలుసు.
వాళ్ళు అవన్నీ జాగ్రత్తలు తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ సినిమా పరిశ్రమకి the best చేస్తారు. దీంతోపాటు ప్రజలందరికీ, అందరి భవిష్యత్తులో అన్నిట్లో అన్నిట్లో చూడండి త్వరలో, ఇదేం లేట్ అయ్యేదేం కాదు, కానీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంత రీజన్గా ఎందుకు లేట్ అవ్వవు అనేది నా గట్టి నమ్మకం. అంటే నరేంద్ర మోడీ గారి మీద ఎంత ఒక పెద్ద ఒక అస్త్రంలాగా ఉండి అంత సపోర్ట్ చేశారు, ఇంకా ది బెస్ట్గా చేస్తారనే గట్టి నమ్మకం. అందువల్ల ఇంత స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాం అంతే. ఇంకేం.
ఇప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీలో కూడా చిన్న చిన్న యాక్టర్లు చాలామంది ఇప్పుడు ఆ జబర్దస్త్లో బ్యాచ్ మొత్తం కూడాను ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు వన్ మంత్ టూ మంత్స్ నుంచి అక్కడే పిఠాపురంలోనే మకాం వేసుకొని ప్రచారం చేశారు. అలాగే చాలామంది కూడాను తన విజయాన్ని ఆకాంక్షించారు.
చేశారు. కానీ వాళ్ళతో గనక చెయ్యకపోయినైతే, వాళ్ళకి వాళ్ళ కనుసన్నల్లో గనక ఉండకపోయినట్లయితే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళే ఏడెనిమిది మంది హీరోలు ఉన్నారు కాబట్టి తొక్కేస్తారు, ఇండస్ట్రీలో పైకి రానివ్వరు, ఆ భయంతోనే వీళ్ళందరూ చేస్తున్నారని చెప్పేసి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన యాక్టర్లే కొంతమంది విమర్శించారు. అందులో ఉన్న నిజానిజాలు ఏంటి, నిజంగా అలాంటి క్యారెక్టర్స్ అవి, వాటి గురించినటువంటి వాళ్ళకి వ్యక్తుల మీద ఉన్న అభిప్రాయ భేదాలను వృత్తిపరమైనటువంటి విషయాల్లోకి తీసుకొచ్చే క్యారెక్టర్స్ అవి అని అంటే మీరు ఏం చెప్తారు? దాని మీద మీ వివరణ ఏంటి?
సార్ ఇక్కడ ఇండస్ట్రీలో ఎవరిని ఎవరు తొక్కరు సార్, అస్సలు లేదు. ఎవరిని ఎవరు కూడా మీద కూడా తీసుకురాలేరు. వాళ్ళ వాళ్ళ డెడికేషన్, వాళ్ళ కమిట్మెంట్.
సార్ అది వేరే యాంగిల్. వీళ్ళు తొక్కేస్తారు ఆ భయంతోనే వీళ్ళు వాళ్ళకి మత్తాసు పలుకుతున్నారు తప్ప వృత్తిగా కాదనేటువంటిది విమర్శించారు ఒక ఆర్టిస్టు, ప్రముఖ ఆర్టిస్టు, అవతల పార్టీలో ఉన్నటువంటి ఒక ప్రముఖ సినీ యాక్టర్.
సార్ అంటే అతనికి ఉందేమో ఆ భయం.
ఏం చెప్తారు మీరు?
ఇతర పార్టీ మీరు అన్నారు, ఇతర పార్టీలో ఉన్న ప్రముఖ ఒక యాక్టర్ అన్నారు కదా, యాక్టర్ ఇద్దరు అంటే వాళ్ళకే చెప్తున్నాను నేను, గుర్తుపెట్టుకోండి.
యాక్టరు యాక్ట్రెస్
ఇలాంటి
ఎవరో కాదు, రోజా అండ్ పోసాని కృష్ణమురళి ఓపెన్ గానే
రోజా,
డైరెక్ట్ గా చెప్పారు కదా, వాళ్ళు తొక్కేస్తారు కాబట్టి భయపడి మాత్రమే వాళ్ళకి మత్తాసు పలుకుతున్నారు తప్ప, వాళ్ళకి మద్దతు పలుకుతున్నారు తప్ప వాళ్ళ మీద ప్రేమతో కాదు అనేటువంటి విషయాన్ని ఇద్దరు కూడా క్లారిఫైడ్గా మాట్లాడారు.
అదే ఇండస్ట్రీలో ఉంటూ వాళ్ళ నోట్లోంచి ఆ మాట ఎలా వచ్చిందో మాకు తెలియదు. ఇప్పుడు పోసాని మురళి గారు ఉన్నారు, మాకు తెలుసుగా. రోజా గారు ఉన్నారు, మాకు తెలుసుగా. అంటే ఎందుకు మాకు తెలుసు కదా అని ఇంత స్ట్రాంగ్గా అంటున్నా అంటే, ప్లీజ్ వాళ్ళు మాట్లాడే మాటలు నచ్చలేదు సార్. తొక్కేస్తారు అందువల్ల వాళ్ళు చేస్తారా సార్? అభిమానం సార్ అది. ఇప్పుడు విజయ్ ఇలా మాట్లాడి తొక్కేస్తారా ఎవరన్నా? తొక్కేస్తారు మాట్లాడుతున్నారు విజయ్, ప్లీజ్ అలాంటి చీప్ ఆలోచనలు పెట్టుకోకండి. వాళ్ళు చెప్పలేకపోయారు, అందరూ అలా అంత మనశ్శాంతిగా ఉండరు. వద్దు అలాంటి లూజ్ టాక్ వద్దు దయచేసి, అంతే. వాళ్ళకి సిన్సియర్గా చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఎక్కడ పోయారండి వాళ్ళు? ఎక్కడ పోయారు వాళ్ళు? నాకు అన్నా అని పిలుస్తాను నేను పోసానని, రోజా గారిని మర్యాదగా మేడం అంటాను. ఎంత ఉన్న సినిమా వరకు ఇలాంటి విషయాలు మాట్లాడితే తప్పు. ప్రతి ఒక్కరికి మాట్లాడే రైట్స్ ఉన్నాయి. మాట్లాడితే ఏమవుతారు మీరు? ఈ గవర్నమెంట్ ఉందనేది ప్రెషరా ఏంటి? మీరు మీ గవర్నమెంట్కి మీరు భయపడ్డారేమో సార్. ఇక్కడ భయం ప్రేమతో సార్ ఇది. నేను చెప్పాను కదా, ఇంత వేల మంది కోట్ల జనాభా ప్రేమ సార్ ఇది. అదే ఇది వాళ్ళకి చెప్పండి అది మీరు.
ఓకే, చివరిగా ఒక్కసారి Pawan Kalyan కి అభినందనలు చెప్పాలి అంటే కెమెరా పరంగా ప్రేక్షకుల వైపు చూస్తూ మీరు ఏం చెప్తారు? Pawan Kalyan అను నేను అని ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి సందర్భంలో how what is your appeal to the public and what is your appeal to Pawan Kalyan అంటే?
ఆనందానికి హద్దులు లేవు సార్. ఫస్ట్ నెంబర్ వన్, మేము కొన్ని కొన్ని సందర్భాల్లో మాతో కలిసి మాట్లాడిన మాటలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఇలా వెళ్ళాలి విజయ్, ఇలా కూర్చోవాలి విజయ్, ఇలా ఉన్నాయి విజయ్, అవన్నీ గుర్తుకొచ్చి కళ్యాణ్ గారు సార్ మీరు ఎప్పుడూ తొణకరు బెణకరండి, మీరు ఏదైతే ఆలోచన మీ సిద్ధాంతాలు మీ పాలసీస్ ఇవన్నీ ఆశ్రయించి ముందుకు తీసుకెళ్తారు. దీంతో పాటు మేమందరం మీతో ఉంటాం. మీతో పాటు ఉన్నామంటే వాళ్ళలాగా కాదండి, మనుషుల్లాగా ఉంటాం, మానవత్వంతో ఉంటాం. ఇంతమంది జనాలు మిమ్మల్ని నమ్మి ఏదైతే చేశారో ఇవన్నీ మీరు తప్పకుండా పాటిస్తారని, కూటమి త్రూగా మీరందరూ మంచి ఒక దీంట్లో తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇంతమంది కోట్ల ఆశయాలు నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇట్లు మీ Vijay sir. Thank you, thank you so much.
బాగుంది మీ అప్పీల్, బాగుంది. ఇది fight master Vijay. Fight master Vijay అంటే ఈ రోజున ఫైటర్స్ అంటే ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేకుండా మన ఫైట్ మాస్టర్స్ అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తున్నటువంటి నేపథ్యంలో విజయ్ మాస్టర్కి అద్భుతమైనటువంటి ఫాలోయింగ్ ఉంది ఫిలిం ఇండస్ట్రీలో. చాలా అందరూ టాప్ హీరోలతో చేస్తున్నారు. కేవలం వ్యక్తిగతమైన అభిమానం అని కాకుండాను పాలసీల పట్ల కూడా ఒక గౌరవం ఉన్నటువంటి వ్యక్తి తను. ఒక సత్పరిపాలనని ఇవ్వగలరు అనేటువంటి ఒక గొప్ప నమ్మకాన్ని తను వ్యక్తం చేస్తున్నాడు. ఆ నమ్మకం నిజం కావాలని ఈ రోజున Pawan Kalyan అను నేను అంటూ ప్రమాణ స్వీకారం చేసినటువంటి Pawan Kalyan దగ్గర నుంచి ఒక గుడ్ గవర్నెన్స్ని ఎక్స్పెక్ట్ చేసినటువంటి వీళ్ళందరి అభిమానం ఆశయాలు నెరవేరాలని ఆశిస్తూ all the best Vijay.
Thank you, thank you, thank you Prabhana, thank you so much, thank you.
Thank you, bye.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.